ఇలాంటి పుస్తకాన్ని ఆవిష్కరణ చేయాలి, మీరు విజయవాడకి రావాలి అని చెప్పినప్పుడు నాకు చాలా బిజీ ఎంగేజ్మెంట్ ఉండింది. కానీ ఆ ఎంగేజ్మెంట్లంతా పక్కకు పెట్టి నేను ఈ ఆహ్వానాన్ని ఒప్పి ఈ పుస్తకాన్ని ఆవిష్కరణ చేస్తానని చెప్పినాను. దానికోసం ఇక్కడ వచ్చినాను. మీరు మీరు కానీ ఈ రాష్ట్రంలో ఉండేట్లా ప్రగతిపర రైతు సంఘాలు కానీ, రాజకీయ పక్షాలు కానీ, న్యాయ న్యాయవాదులు కానీ, న్యాయ విస్తరణ చేసే న్యాయమూర్తులు కానీ తప్పుగా తెలుసుకోకూడదు. నేను ఒక జవాబ్దారీ ప్రజగా, నాకు ఒక జవాబ్దారీ ఉంది. న్యాయమూర్తి సుప్రీంకోర్టుకు పోయి నేను వచ్చి నివృత్తి అయ్యి విశ్రాంతి నేను తీసుకుంటా లేదు. ప్రజల ముందర పోయి ప్రజల సమస్యల గురించి వాళ్ళతో స్పందించి వాళ్ళ సమస్యలకి పరిహారం ఇచ్చేట్లా పనిలో నేను న్యాయమూర్తి నివృత్తి న్యాయమూర్తిగా పనిచేస్తున్నాను. నేను అనుకున్నాను, నేను ఇలాంటి కాలఘట్టంలో ఒక రాజకీయ ఒక విషయాలు వేరే, రాజకీయ అతీతముగా ఒక విశ్రాంతి న్యాయమూర్తి ఆత్మసాక్షిగా మనము మనకేమనిపిస్తుందో దాన్ని ప్రజలకు చెప్పేది అవసరం ఉంది ఎట్లా దాన్ని గమనించి నేను ఈరోజు మీ ముందర వచ్చినాను. ప్రజలారా, ఈరోజు మీకందరికీ తెలుసును, ప్రజాప్రభుత్వ వ్యవస్థ డెబ్బై నలభై ఏడో ఇస్వీలో డెబ్బై ఏడేండ్లు స్వాతంత్ర భారతదేశంలో ముప్పై తొమ్మిది కోట్ల జనసంఖ్య ఉండింది స్వతంత్రం వచ్చినప్పుడు. ఇప్పుడు నూట నలభై కోట్ల జనసంఖ్య ఉంది భారతదేశంలో. అంటే ఇప్పుడు రెండో పాపులేషన్ రాష్ట్రముగా ఇడీ ప్రపంచంలో మేము గుర్తించుకున్నాం. మనం పేదతనం ఉందా? ఉంది. నిరుద్యోగులు ఉన్నారా? ఉంది. కానీ మన దేశంలో ఉండేట్ల వాళ్ళకి ప్రీతి, విశ్వాసము, హృదయము అన్నీ ఉండేట్ల దేశము భారతదేశం. కాబట్టి ఇప్పుడు మన దేశాన్ని మనము నిర్మాణం చేసుకునేట్ల ఒక శక్తి మనకుంది. చంద్రబాబు నాయుడు గారు ఏమి జన్మభూమి కార్యక్రమాలు, శ్రమదాన కార్యక్రమాలు, పల్లెల్లో పోయి రయ్యంతా మేలుకొని వానలు లేకుండా ఉన్నప్పుడు కృష్ణా నదిని ఇంకా నీళ్లు తీసుకొని పోయి రైతులకి సహాయం చేసి పంపు నీళ్లు ఇచ్చి, కాలువలు తీపించి నీళ్లు ఇచ్చి ఆ రైతులంతా సంరక్షణ చేసేట్లా ఒక పని చేసినట్లా ఒక రైత స్నేహితుడు చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి ఈ దేశంలో ఈరోజు రైత కుటుంబంలో అరవై ఎనిమిది శేకడ వారు ఉన్నాయి. అంటే నూటికి అరవై ఎనిమిది జనము గ్రామీణ ప్రదేశంలో ఉండేట్లా ఒక పరిస్థితి భారతదేశం. రైతులు, రైతు కుటుంబాలు ఈ దేశం ప్రజాన్యానికి అన్నదాతలు. మీరు వాళ్ళని గుర్తించి వాళ్ళకి సహకారం చేసి వాళ్ళకి నీరావరి ఇది వాళ్ళకి ఇచ్చి కాలువలు తీపిచ్చి నదిని ఇంకా నీళ్లు విచ్చి విశేషముగా ఈ రాయలసీమలో ఆ రైతులంతా సంరక్షణ చేసిండేట్లగా శక్తి రాజకీయ ముత్సద్ది చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి ఈ దేశంలో ఈరోజు రాజకీయ పరిస్థితి అంత బాగాలేదు. మనకి సమస్యలు ఉన్నాయి. నిరుద్యోగ సమస్య, పేదతనము, రైతులు అప్పులు తీర్చేదానికి కాకుండా వాళ్ళ పంటిండేట్ల పంటలకి వాళ్ళకి మార్కెట్ లేదు, వాళ్ళకి వెల రాదు, వాళ్ళ జీవనం చేసే కాదు. వాళ్ళందరూ కూడా గ్రామీణ ప్రదేశంలో చాలా కష్టాల్లో ఉన్నారు. వాళ్ళందరూ ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, అప్పులు తీర్చేది కాకుండా ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో మన దేశాన్ని మనం కట్టుకోవాలి, మనము శ్రమదానము చేయాలి, పల్లెల్ని మనమే సుధారించాలి, అభివృద్ధి చేయాలి, రాజకీయ ప్రజ్ఞ తేవాలి. మన దేశాన్ని, మన కుటుంబాన్ని, మన రాష్ట్ర రాష్ట్రాన్ని, మన పల్లెని మనము మనమే కట్టుకోవాలి అనేట్లుగా దీర్ఘమైండేట్లా చింతన ఉండేట్లా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. మిత్రులారా, ఈ పుస్తకాల్లో ఈయన అన్ని విషయాల్ని, చాలా విషయాలు మాట్లాడేది ఉంది. నాకు ఫ్లైట్ నేను ఇప్పుడు పోకుండా పోతే బెంగళూరు రేపు పొద్దున్నే నా కార్యక్రమాలు ఉన్నాయి, నేను పోనే పోవాలా. విషయాల్ని చాలా చెప్పాలని నాకు అనిపిస్తుంది. కానీ ఈ పుస్తకములో చాలా విషయాలు మీరందరూ చదివి తెలుసుకోవాల్సి ఉండేట్లా విషయాలు చాలా ఉన్నాయి. ఈ మహాస్వాప్నికుడు చరిత్రని మీరు చదవాలి, తెలుసుకోవాలి. మీ ఇంటిలో మీ పిల్లలకు చెప్పాలి, మీ పక్కింటోళ్ళకి చెప్పాలి, మీ గ్రామస్తులకు చెప్పాలి, మీ గ్రామ పంచాయతీలు మీరు చెప్పాలి, సర్పంచులకు చెప్పాలి. ఇప్పుడు ఈ రాష్ట్రములో రాజకీయ మార్పాట్లు కావాలి, ఎందుకు కావాలి అనే విషయాలు మీకందరికీ కూడా తెలుసు. హెచ్చుగా నేను చెప్పేకపోను. ఇది చాలా అవసరం ఉంది. ఈ దేశములో ప్రజాప్రభుత్వము ఉండాలి, ప్రజాప్రభుత్వము నాశములు కావాలి, ప్రజల హక్కుల్ని తీసుకోవాలి, మహిళలకి గౌరవించాలి, మహిళలకి సామాజిక న్యాయం కావాలి, యువకులు నిరుద్యోగులకి నిరుద్యోగం కావాలా, ఈ దేశంలో రైతుల్ని సంరక్షణ చేయాలా, రైతుల భూములన్నీ సంరక్షణ చేయాలంటే రాజకీయ మార్పాట్లు ఈ రాష్ట్రంలో చాలా అవసరమని నేను తెలుసుకో ఉన్నాను. ఇది మీరు రాబోయే ఎన్నికల్లో ఎలా మార్పాటు తెస్తారు అనేది జవాబారి మీ అందరి పైన ఉంది అని ఈ సందర్భంలో మీకు చెప్తున్నాను. మీరు సభలు నడుపుతున్నారు, ఎక్కడ చూసినా సముద్రము కాదు మహాసాగరము తర జనాలు వస్తున్నారు. కానీ అంత మాత్రానికే మీరు తృప్తి కావద్దండి. మీరు కావాల్సిండేది మహాభారత యుద్ధం పంతొమ్మిది దినాలు నడిచింది. మహాభారత యుద్ధం పంతొమ్మిది దినాల్లో కృష్ణుడు అర్జునికి సారథిగా ఎలా పనిచేసినారో అలాగే మీరందరూ కూడా సారథిలుగా చంద్రబాబు నాయుడు గారి సారథిగా మీరు ఉండి చంద్రబాబు నాయుడు గారు అర్జునుగా మహాభారత యుద్ధం ఎన్నికలు వస్తాయి కదా, ఇంకా మూడు నెలల్లో సంసత్తుకి మరియు శాసనసభలకు ఎన్నికలు వస్తాయి. ఆ ఎన్నికల్లో మీరు చాలా ప్రయత్నం చేసి ప్రామాణికంగా మీరంతా నిలుచుకోవాలి. నిలుచుకొని ఈ రాష్ట్రం రాజకీయ చరిత్రని మార్పాటు చేసేట్లాగా ఇది మీరు చేస్తేనే ఈ ప్రజలకు, రాష్ట్రానికి, భారతదేశానికి భవిష్యత్తు ఉంటుంది అనేట్ల విషయాన్ని ఈ సందర్భంలో చెప్తున్నాను. మీరు అడగచ్చున నాకు ఎలా భారతదేశానికి భవిష్యత్తు అని నేను చెప్పినాను. ఎంత జనము ప్రధానమంత్రుల్ని, ఎంత జనము రాష్ట్రపతి, మా విజ్ఞాని మర్చిపోతుని విజ్ఞాని ఎవరు, ఆయన అబ్దుల్ కలాం గారు. అబ్దుల్ కలాం గారు రాష్ట్రపతి చేసినట్లుగా ఒక ఇది పేరు ప్రఖ్యాత చంద్రబాబు నాయుడు గారికి. శ్రీకాంత్ గారు ఇక్కడ గవర్నర్, ఆంధ్ర ఉమ్మడి ప్రదేశ్ గవర్నర్ గా ఉన్నారు. ఆయన ఉమా ఉపరాష్ట్రపతిగా ఢిల్లీకి పిలుచుకొని పోయి అక్కడ ఆయన చేపించినాడు. కాబట్టి ఈయన పాత్ర ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికే సీమితం కాదు. వీణ రాజకీయ చరిత్ర, వెనక చరిత్ర అంతా చూస్తే దేశం భవిష్యత్తుకి ఈ నాయకత్వం కావాలి. కాబట్టి మీరందరూ కూడా ఈ సందర్భంలో నేను రాజకీయ సిద్ధాంతము, రాజకీయ సిద్ధాంతాల్ని పక్కకు పెట్టి ఈ విషయాన్ని నేను మాట్లాడుతున్నాను. ఒక న్యాయమూర్తి రాజకీయము మాటలు ఎందుకు మాట్లాడుతున్నారు అంటే, దేశానికి ఎప్పుడు అవసరం ఉందో, రాష్ట్రానికి ఎప్పుడు అవసరం ఉందో, దేశంలో జనాలు ఎంత కష్టంలో ఉన్నారో ఆ తప్పు అప్పుడు మాలాంటి జనాలు మాట్లాడుకున్నపోతే వేరే జనాలు మాట్లాడేది ఏమిటి? మేము మాట్లాడాలి, జన ప్రజానీకానికి చెప్పాలి, ప్రజలంతా సరైన దావలో తీసుకొని పోవాలి, ఈ దేశానికి భవిష్యత్తుని తేవాలి, ఈ దేశం నిరుద్యోగము పోవాలి, పేదతనం పోవాలి, మహిళలకు సామాజిక న్యాయం కావాలి. మహిళలందరూ కూడా ఇప్పుడు కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్ అయింది, ముప్పై మూడు పర్సెంట్లు మీరు ముందుకు రావాలి, సమానత. మీరందరూ చాలా జనం వచ్చినారు. ఆర్టికల్ పద్నాలుగు పదహైదులో రాజ్యాంగంలో చెప్తారు, మత భేదము లేకుండా, జాతి భేదము లేకుండా, వర్ణ భేదము లేకుండా, లింగ భేదము లేకుండా సమానత అని. ఇక్కడ సమానత సమానత ఎప్పుడుంటుంది? మహిళలు ముందు రావాలంటే మీరు ముందరకు ఉన్నారు, మీరు నాయకత్వం పొందాలి ఇప్పుడు ఈ దేశంలో. అప్పుడే ఈ దేశము వెయ్యి తొమ్మిది వందల నలభై ఎనిమిదో ఇస్వీలో హ్యూమన్ రైట్స్ డిక్లరేషన్ యాక్ట్ లో చెప్తారు, మహిళలకి సామాజిక న్యాయము, సాంస్కృతిక న్యాయము, ఆర్థిక న్యాయము, రాజకీయ న్యాయము ఇవ్వాలని. మీకోసరం కాదు ఆ న్యాయము, సమాజాన్ని పెరిగి పెంపటికి, రాష్ట్రం పెంపడానికి మీకు దానికోసమే సంవిధానం మనకానికి రాజీవ్ గాంధీ ప్రైమ్ మినిస్టర్గా ఉన్నప్పుడు డెబ్బై మూడు డెబ్బై నాలుగు ఒక ఇది దిద్దుబడి తెచ్చి మహిళలకు న్యాయం ఇవ్వాలి. ఈ పంచాయతీలో, మున్సిపాలిటీలో, కార్పొరేషన్లో మహిళలకు చైర్మన్లు, రిజర్వేషను, సొసైటీలో మహిళలు, కోఆపరేటివ్ సొసైటీలో అనేట్లా రాజ్యాంగం దిద్దుబడి తెచ్చింది. ఎందుకంటే ప్రస్తావనలో ఉండేట్లా సామాజిక న్యాయాన్ని, సామాజిక న్యాయము మహిళలకు వీకర్ సెక్షన్స్ అని చెప్తాం కదా. మహిళలంటే మరి గృహ గృహిణీలు కాదు, మహిళలంటే నాయకత్వం వహించాలి, సమాజ సుధారణ తేవాలి, సమాజాన్ని పెంచాలి, దేశం భవిష్యత్తుని కాపాడేట్లా ఒక శక్తి సామర్థ్యము మహిళలకు ఉంది. కాబట్టి మహిళలు ముందరకు రావాలి అనేట్లా విషయము నేను ఇక్కడ చెప్తున్నాను. దీన్ని ప్రతిపాదన చేసినట్లుగా చరిత్ర చంద్రబాబు నాయుడు గారికి ఉంది. కాబట్టి మిత్రులారా, వీళ్ళ కోసం నేను వకాలత్తు చేసినానని మీరు మిస్టేక్ చేసుకోవద్దండి, మీరు తప్పుగా తెలుసుకోకూడదు. వీళ్ళు మీరు యాభై పర్సెంట్ సమసమంగా ఉన్నారు, వాళ్ళని గౌరవించేట్ల వ్యక్తిత్వాన్ని మనము పెంచుకోవాలి. ఆ నాయకత్వము గుణాలు చంద్రబాబు నాయుడు గారికి ఉన్నాయి.
కాబట్టే ఇంత జనము మహిళలు ఇక్కడ ఈ సభకు మీరు వచ్చినారని నేను తెలుసుకుంటున్నాను. ఎక్కువగా మాట్లాడకుండా నేను ఇంకా మీ అందరూ పర్మిషన్ తీసుకొని నేను పోవాల్సింది. ఇంత మాత్రం నేను చెప్తున్నాను. ఈ పుస్తకం చాలా బాగుంది. ఈ విక్రమ్ వీళ్ళు పూలా గారు, మరి వెంకట వెంకట్ గారు, వీళ్ళు చాలా బాగా పబ్లిష్ చేసినారు. ఆయన ఇక్కడ విజయవాడలో కానీ హైదరాబాద్లో కానీ లేదు. ఆయన వేరే రాష్ట్రంలో ఉన్నా కూడా ఈ భూమి పైన, ఈ జనాల పైన, ఈ రాజకీయ వ్యక్తుల పైన ఎక్కువగా అభిమానం ఉండేట్లా వెంకట్ గారు ఈ బుక్ని చాలా బాగా ఇచ్చేసినారు. ఇది చేసి మీకందరికీ ఉపయోగం ఏంటంటే బుక్. ఇంత విషయాలు చెప్పి నేను మీ పర్మిషన్ తీసుకొని నేను నిర్గమిస్తున్నాను. మీకందరికీ మంచిది కానీ, ధర్మము జయము కానీ, జనాలు ప్రజానీకము మంచిది కానీ, మహిళలు అందరూ బాగుండి అని చెప్పుతూ మీకందరికీ వందించి మీ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.